ధైర్య సాహస తేజోరూపము పాశ్చాత్య దేశములలో హిందూ సన్యాసి పయనంబు అశేష భక్తజనకోటికి విశేష ఆకర్షణ వైభవంబు సద్గురు శ్రీ వివేక్ శ్రీరామకృష్ణ దర్శనంబు. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి ఆరో భాగానికి స్వాగతం తెలియజేస్తూ స్వామి అందించినటువంటి ఎన్నో సూక్తులలో ఆత్మవిశ్వాసంతో ఉండండి, యువత మేల్కొనండి, ధైర్యంగా నడవండి, ఈ యొక్క మూడు వచనాలు సూక్తులు కూడా ఎంతో అద్భుతంగా వేలాది మందిని ప్రభావితం చేసే అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి అందులో భాగంగానే పద్దెనిమిది వందల తొంభై మూడులో మరి స్వామి వివేకానంద షికాగోలో మొట్టమొదటిసారిగా అద్భుతమైనటువంటి తన యొక్క ప్రవచనాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ఒక అనంతమైన స్వచ్ఛమైనటువంటి పవిత్రమైన ఒక సన్యాసిగా విదేశాల్లో ప్రే ప్రసంగించినటువంటి మొట్టమొదటి హిందూ సన్యాసిగా మరి మనం స్వామి వివేకానంద స్వామి వారిని మనం వర్ణించుకోవచ్చు. అలాగే ఈయన రాసినటువంటి ఎన్నో రచనలు రాజయోగము, కర్మయోగము, భక్తి యోగ, జ్ఞానయోగ వంటి అద్భుతమైనటువంటి సాహిత్య రచనలు ఎంతో ప్ర ప్రచారం పొంది వేలాది మంది శిష్యులను తయారు చేసిందనడంలో మరి సందేహం లేదు. అలాగే మరి స్వామి వివేకానందుని యొక్క ప్రముఖమైనటువంటి శిష్యుల్లో స్వామి అశోకానంద, స్వామి విరాజానంద, స్వామి పరమానంద, అలిసియా సింగ్ పెరుమాళ్, స్వామి అభయానంద, సోదరి నివేదిత, స్వామి సదానంద. ఈయన స్థాపించినటువంటి బేలూరు మఠము, రామకృష్ణ మఠము, రామకృష్ణ మిషన్. అలాగే ప్రత్యేక ఉల్లంఘనగా ఈయన యొక్క రాసిన వాటిల్లో లేవండి, మేల్కొనండి, గమ్యం చేరేదాకా ఆగొద్దు, లేవండి, మేల్కొనండి, గమ్యం చేరేదాకా ఆగొద్దు అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక స్లోగన్స్ మరి ఎంతోమందిని ఆకర్షణీయంగా ఉంచాయి. అలాగే మరి విదేశాలలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని మరి మొట్టమొదటిసారిగా స్వామి వివేకానందుని అమృత వచనాలుగా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచ మత జాతర అనేటువంటి పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజియన్ పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం షికాగోలో అడుగుపెట్టిన మొట్టమొదటి హిందూ సన్యాసి ఈయనే అని మనం స్పష్టంగా తెలియజేయవచ్చునని తెలియజేస్తూ.